Hello friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే పట్నాలు అంటారు కదండి, మాకు మల్లన్న ఉన్నాడు, మల్లన్న పట్నాలు ఉన్నాయి. అదేనండి ఈ వీడియో. మల్లన్న పట్నాలు అసలు అంటే ఏంటో మీకు తెలుసా? చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వేస్తారండి. ఫస్ట్ నేలని చక్కగా పంచతీర్థాలు అంటారు కదా, వాటితో చక్కగా కడుగుతారండి. కడిగి దాని తర్వాత ఇలా బొట్టు వేసి, బొట్టు పైన వాళ్ళ దగ్గర చెక్కలు ఉంటాయి డిజైన్వి, ఆ చెక్కలతో ఇలా చేస్తారండి. ఇలా చాలా పెద్దగా చేస్తారు. దీన్ని పట్నం అంటారు. దీనిని పట్నం అంటారు. పట్నాలంటే వేరే ఏదో కాదు, ఈ ముగ్గు వేస్తారు కదా, దాన్నే పట్నం అంటారు. ఇందులో కొన్ని కలర్స్ మాత్రమే వాడతారండి, అన్ని కలర్స్ వాడరు. ముఖ్యంగా రెడ్ కలర్లో ఉన్నది కుంకుమ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నది తంగేడు ఆకులతో చేసిన పౌడర్ అండి. తంగేడు ఆకుల్ని తీసుకొచ్చి చక్కగా దంచి దాన్ని ఎండబెట్టేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని మిక్సీ పట్టి జల్లించి ఇలా పొడిలాగా తయారు చేస్తారండి. దాన్ని పచ్చ అంటారు. గ్రీన్ కలర్లో ఉన్న పౌడర్ని పచ్చ అంటారు. అండ్ పసుపు చాలా బాగా వాడతారండి. మల్లన్న దేవుడికి పసుపు అంటే చాలా ఇష్టం. సో మల్లన్న దేవుడు అంటే కంపల్సరీ వాళ్ళు పసుపు బొట్టు పెట్టుకుంటారు ఆ భక్తులు. అండ్ మల్లన్నకి సంబంధించిన పూజలు అన్నింట్లో కూడా ఎక్కువగా పసుపునే వాడతారండి. తర్వాత తెల్ల ముగ్గు, ముగ్గు ఏంటో కాదండి, అది పిండి మాత్రమే, బియ్యం పిండి. ఈ రాయి ముగ్గులు అలాంటివి వాడరు ఈ పూజలో. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా step by step, step by step చేస్తూ ఉంటారు. ఇది వేయడానికి మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుందండి టైం. ఇది ఓన్లీ ఒగ్గోళ్ళు మాత్రమే వేస్తారు. ఒగ్గోళ్ళు అంటే వాళ్ళు ఈ మల్లన్న దేవుని కోసమే ఓన్లీ పూజలు చేస్తారండి. గొల్లోలనే ఒగ్గోళ్ళు అంటారు. సో వాళ్ళు ప్రత్యేకంగా మల్లన్న భక్తులేనండి. వాళ్ళకు మాత్రమే ఈ కథలు చెప్పడం కానీ, ఈ మల్లన్న పూజలు చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. చూడండి, చక్కగా నీట్గా వేస్తున్నారు స్టెప్ బై స్టెప్. నేను ఇదంతా కూడా మీకోసమే వీడియో తీశానండి, మొత్తం అయిపోయేంత వరకు.
ఇదండి ఫైనల్గా ఎలా చేస్తారు. ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో చూడండి. ఇప్పుడు ఈ ముగ్గంతా వేయడం అయిపోయిన తర్వాత ఇందులోకి మన ఇంట్లో ఉన్న దేవతలందరి ఫొటోస్, విగ్రహాలు అన్నీ తీసుకొస్తారండి. చూడండి, ఇలా నాలుగు మూలల నాలుగు చెంబులు పెట్టి దాన్ని పోల్ అంటారు. పోల్ కట్టి ఆ పోల్ మధ్యలో దేవుళ్ళని ప్రతిష్ఠించి పూజ చేస్తారండి. కనిపిస్తుందా? వీడియోలో కనిపిస్తున్నట్టుగా అలా అవి రెండు కూడా ఎల్లమ్మండి. అండ్ మల్లన్న కూడా ఉన్నాడు చూడండి వీడియోలో కనిపిస్తున్నట్టుగా. అండ్ పక్కన కొత్త బట్టలు కూడా ఉన్నాయి కదా, చూసారా? సో మనం సత్యనారాయణ వ్రతానికి ముందు ఓడిబియ్యం ఎలా పోసుకుంటామో దీనికి కూడా అలాగేనండి. ఓడిబియ్యం పోసుకునే వాళ్ళు అలా కొత్త బట్టల్ని, బియ్యంని అన్నీ కలిపి అన్నిటినీ కూడా పూజలో ఉంచి పూజ మొదలు పెట్టడానికి ముందు ఓడిబియ్యం పోసుకొని పూజ చేస్తారండి. దేవుడికి కొబ్బరికాయ కొట్టి పూజ మొదలు పెడుతున్నారు. పూజ అంటే ఇక్కడ మంత్రాలు అలాంటివి ఉండవండి. ఒగ్గోళ్ళే దేవుడికి పాటలు పాడుతూ పూజ చేస్తారు. అండ్ ఆ దేవుడి యొక్క జీవిత చరిత్ర నాటికలాగా చేసి చెప్తారు. అందులో అందరూ మగవాళ్ళేనండి. బట్ ఒకరు మాత్రం ఆడవేషం వేసుకొని నటిస్తారు అమ్మాయిలాగా కథ చెప్తూ. చాలా బాగుంటుందండి. మీరు మీ దగ్గరలో ఎక్కడైనా మల్లన్న బోనాలు, పట్నాలు ఉన్నాయంటే తప్పకుండా వెళ్ళండి. కొంతమంది భయపడతారు, వెళ్తే ఏమవుతుందో మళ్ళీ మనకు కూడా దేవుడు వస్తాడేమో అలా అని. కానీ అలా ఏం ఉండదండి. చాలా నమ్మకమైన దేవుడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము చేసుకున్నాము మల్లన్నని. సో మాకు చాలా బాగా అనిపించింది మల్లన్నని నమ్ముకున్నందుకు. పూజ చేస్తున్నారండి చూడండి. ఈ వీడియోలో ఒకరు అమ్మాయిలాగా వేషం వేసుకుని ఉన్నారు కదా, ఆయనతో పాటు ఇంకా ఇంకొకరు నటిస్తారండి దేవుడిలాగా కథలు చెప్తూ. అండ్ ఇంకో ఇద్దరు ముగ్గురు వెనకాల డోలు వాయిస్తూ ఉంటారు.
ఇదండి ఫైనల్ లుక్. దీన్ని పట్నం అంటారు. ఆ కలర్స్తో వేసాం కదా ముగ్గులాగా, దాన్ని పట్నం అంటారు. అందులో దేవుళ్ళందరినీ ఉంచి పూజ చేసి అక్షింతలు వేసి అంత చక్కగా చేస్తున్నారు. ఈ పట్నాలు వచ్చేసి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో జరిగాయండి. నేను వెళ్ళడం జరిగింది, అందుకే మొదటి నుండి వీడియో తీశాను. మా ఇంట్లో కూడా మేము చేసుకుంటాం, బట్ మన ఇంట్లో మనకు వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, వీడియో తీయడం కుదరదు. ఇది ఎక్కువగా సత్యవారాలు అంటారండి, డిసెంబర్లో ఉంటుంది. ఆ నెలలోనే చేసుకుంటారు. ఆ నెల రోజులు చాలా పవిత్రంగా ఉంటారండి మల్లన్న భక్తులందరూ కూడా. అసలు నాన్ వెజ్ ముట్టరు, డ్రింకింగ్ చేయరు. కానీ చాలా బాగుంటుంది మనం అలా చేస్తే మల్లన్నకి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
516లకు 516 కోట్లు కలగని తొవ్వల మల్లయ్య తోడై ఉండని దారిల మల్లయ్య దాపై ఉండని కుసుమ శ్రీనివాస్ తెచ్చిన కట్నాలు 500 రూపాయలు.
ఈ పైసలు ఎవరు వేసినాను ఒగ్గోళ్ళకు.
తోవల
పూజ అంతా అయిపోయాక ఇలా ఆ ఇంటి యజమాని ఓడి చాపితే అందులో కట్నం వేసేవాళ్ళు వేస్తారండి.
పరిగిద్ద లింగములు తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెల్లమ్మ పిల్లనాడు పాగశిరలకు ముత్యాల బాసింగానికి 216లకు 216 కోట్లు కలిగిన తోవల దేవుళ్ళ తోడై ఉండని మంచి ఎక్కువ చెయ్యి బావా.
మనకు అంటే మనం ఇవ్వాలనుకుంటే కట్నం కింద అలా ఇవ్వచ్చు, వాళ్ళు అలా చాచుకుంటారు. తర్వాత దేవుడి పేరు మీద కూడా మనం డబ్బులు ఇవ్వచ్చండి, అది ఒగ్గోళ్ళు తీసుకుంటారు.
పాతలోని ఇక్కడ ఉన్నాయి అక్కడ 30 ఉన్నాయి. సిందే శంకర్, సిందే శంకర్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెడలమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 516లకు 516 కోట్లు కలిగిన జగ్గు చెయ్యి బావా. కుసుంబ ప్రహ్లాద్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెల్లమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 216లకు 216 కోట్లు కలిగని జగ్గు చెయ్యి బావా. చిల్లరనా? ఇంకొన్నాయా కట్నాలు? రాయ్
వస్తుంది వస్తుంది చెప్పిన పేరు చెప్పి.
అయ్యేసి పైసలు వేయద్దా? 50 రూపాయలు మీకేలేదా మళ్ళా? ఏం పేరు? ఇంటి పేరు లాండే. లాండే సంతోష్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెడలమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 216 216 కోట్లు కానీ జగ్గు చెయ్యి బావా.
మహేష్ పేరు కందారపు మహేష్ అని.
ఓయ్ పిల్ల, పోతిగంటి తిరుపతి యాదవ్ వేస్తూరు కోరెల్లి మల్లన్న పేరు మీద మరి 21 రూపాయి.
కందారపు మహేష, కందారపు మహేష్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెల్లమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 216
సరసల వాడే కోరెల్లి మల్లన్న సాయమై ఉండాలి. కోరెల్లి మల్లన్న లింగమై యాదవ్
కందారపు మహేష్.
వస్తుంది. చెప్పిన పేరు చెప్పి.
అయ్యేసి పైసలు వేయద్దా? 50 రూపాయలు మీకేలేదా మళ్ళా? ఏం పేరు? ఇంటి పేరు లాండే. లాండే సంతోష్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెడలమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 216 216 కోట్లు కానీ జగ్గు చెయ్యి బావా.
మహేష్ పేరు కందారపు మహేష్ అని.
ఓయ్ పిల్ల, పోతిగంటి తిరుపతి యాదవ్ వేస్తూరు కోరెల్లి మల్లన్న పేరు మీద మరి 21 రూపాయి.
కందారపు మహేష, కందారపు మహేష్ తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతో మెల్లమ్మ పిల్లనాడు పాగాశిరలకు ముత్యాల బాసింగానికి 216
సరసల వాడే కోరెల్లి మల్లన్న సాయమై ఉండాలి. కోరెల్లి మల్లన్న లింగమై యాదవ్
కందారపు మహేష్. ఇక కట్నాలు.
సూర్యుడు సూర్యుడు దేవుడమ్మ సూర్యుడు సూర్యుడు లింగామా. మరి లింగమూర్తి చేసిండు మల్లన్న దేవుని పేరు చెప్పి ఎల్లమ్మ పేరు చెప్పయ్యరా. ఏ సలసలల వాడే కొరవెల్లి మల్లయ్య సలసల పిలుపుల కొరవెల్లి మల్లయ్య లింగమైన రావు మైలారుడా. లింగమైన పోతే ఆది మల్లయ్య నిన్నేలు కొందరు మైలారుడా. ఏ ఆరుడ వైరని దేవుడా ఆరుడ వైరని దేవుడా మల్లు సూర్యుడ మైలార లింగామా.
గరిడే నాగరాజు.
గరిడే గరిడే నాగరాజు తెచ్చిన కట్నాలు మల్లన్న గొల్లకేతమ్మ పిల్లనాడు పాగా శ్రీలకు ముత్యాల బాసింగానికి 500 పహారు.
మరి మల్లేశం అమ్మాయి ఎల్లమ్మ మల్లన్న పేరు మరి లోగల పాయా. వార వారం కోరేనా మల్లన్న దండి వారం కోరేనా.
మల్లయ్య
చూడండి ఇలా డోలు వాయిస్తూ, డమరుకం వాయిస్తూ, తాళాలు కొడుతూ ఇలా పాటలు పాడుతూ ఉంటారు.
మల్లయ్య సూర్యవాడు పోతున్నా మల్లయ్య. ఆ పేరు చెప్పు. మరి అంజవ వేసింది ఏనాడు మల్లన్న దేవుడు
మనం డబ్బులు ఇస్తే వాళ్ళకి మన పేరుతో కూడా పాడతారండి. అండ్ చనిపోయిన వాళ్ళ పేరు చెప్పి డబ్బులు ఇస్తే కనుక వాళ్ళ గురించి కూడా పాడతారు.
ఆడినాడే మల్లు ఆడినాడా బండారు
అది చాలా బాగా అనిపిస్తుందండి. చనిపోయిన వాళ్ళు మనతో మాట్లాడితే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ పాటలు పాడతారు.
బండారు వాసంతం ఆడినాడా మల్లు పువ్వుల వాసంతం ఆడినాడా.
చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. వీడియో అంతా కూడా చూడండి. చాలా బాగా అనిపిస్తుంది మీకు.
కోరినాడే మల్లు కోరినాడా బంతియ పవనం కోరినాడా. చేలు ఆడినాడే మల్లు ఆడినాడా ఆడినాడే మల్లు ఆడినాడే మల్లు ఆడినాడా బండారు బాసంతం ఆడినాడా.
ఇందులో పెళ్లి చేస్తున్నారండి దేవుళ్ళకి, కళ్యాణం అంటారు కదా, అలా కళ్యాణం చేశారు. మనం ఆ పసుపుని చల్లాలి వాళ్ళకి అక్షింతలాగా. తర్వాత అక్షింతలు కూడా ఇస్తారు. సో ఇప్పుడు మనం ఇంట్లో ఉన్న దేవుళ్ళని తీసుకొచ్చి పట్నం మీద కూర్చోబెట్టి పూజలు చేసి తర్వాత వారికి కళ్యాణం చేసి ఆ తర్వాత మళ్ళీ ఆ దేవుళ్ళందరినీ ఇంట్లో పెట్టమంటారు.
పో పో పో. నువ్వు ఆడబిడ్డవి, ఏం కాదు. ఇగో మస్తు ఇస్తాడు ఇప్పుడు నాని పైసలు.
దీన్ని పట్నం అంటారు.
చిన్న ఉరుకుద్దిగా కదా, హుషారే బాగా.
మంగళ మాని పాడాలమ్మ మా కొమురవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతులెవరోయమ్మ. మంగళ మాని పాడాలమ్మ మా రేగులకొండ ఎల్లమ్మ తల్లికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
అయ్యో పుట్టంగా పూల వాసుడమ్మా మన భగవంతుడు ముదాముతో నిరాశ ఉన్నాడమ్మా. అయ్యో ఆశిగా హారమిచ్చినాడు మన మల్లేశుడు ఔరంగా సొమ్ములు పెట్టినాడు. అయ్యో అంద్రాగ్యానాలు గలరోయమ్మ మన భగవంతునికి దసరా బోనాలు గలరోయమ్మ. అయ్యో ఇక్కర వేలియ మక్కర వేలియ ఇక్కర వేలియ మక్కర వేలియ లోకలోక మంగాళ వారి పాడారమ్మ మన భగవంతునికి మంగాళ జ్యోతులు ఎవరోయమ్మ. అయ్యో మంగళం మంగళం మాదేవ దేవునికి ఏరు మంగాళ వేలేటి మల్లయ్యకు
కళ్యాణం అయిపోయిందండి దేవుంది. ఇప్పుడు మంగళహారతి పడుతున్నారు.
అయ్యో మా మందలో ఉంటే
మంగళహారతి పాటలు కూడా వాళ్ళే పాడతారు.
మందాల వచ్చిన బొల్లామకు
ఆడపడుచులందరూ కలిసి మంగళహారతి ఇవ్వాలి దేవుడికి.
ఏరు అందులో ఒక కారతులు ముట్టించి అయ్యో ఐలేని మల్లయ్య నీ గారది, అయ్యో యములాడ రాజన్న నీ గారది,
పైన చూసారు కదండి, గుత్తులుగా బంతి పూలని కట్టారు. దీన్ని తొట్లే అంటారండి. ఇది దేవుడికి పైన వచ్చేలాగా ఇలా పూలు అలా ఆ స్టైల్లోనే పెడతారు దేవుడి పట్నంకి పైన. కింద పట్నం వేస్తున్నాం కదా, దానికి పైన అలా నాలుగు మూలలుగా అటువైపు నుండి ఇటువైపు నుండి అలా పెట్టేసి క్రాస్ షేప్లో మధ్యలో తొట్లే అంటారండి, దాన్ని కడతారు.
నవంపది
ఇది కంపల్సరీ కట్టాలి, కడతారు దేవుడికి. అండ్ చూడండి ఇక్కడ వాళ్ళు కథ చెప్పడం అయిపోయింది.
లవల భవన శ్రీశైలవాస
చివర్లో పిల్లల్ని ఎవరినైనా జోలపాడమని ఇలా అడుగుతారండి. మా వాడిని ఇచ్చా నేను, వాడు ఏడుస్తున్నాడు. అయితే వాళ్ళు డబ్బులు ఇవ్వందే బాబులు మళ్ళీ మనకి ఇవ్వరు. నేనేదో సరదాగా అనుకున్నాను, బట్ నాకు తెలియదు ఇలాగని. వాళ్ళు జోలపాడడానికి తీసుకున్నారు, పాట పాడారు, బాగానే ఉంది. బట్ మేము ఇవ్వను అనేసరికి వాడు ఏడవడం మొదలుపెట్టాడు ఇంకా.
అయ్యో ఎన్నిరాని కళ్ళు జోలాలి జో జో ఎన్ని నీలాలు కొడక జోలాలి జో జో.
<chuckles>
అయ్యో ఊదుకు ఏ జోలాలి జో జో ఉయ్యాల గట్టి కొడక జోలాలి జో జో. అయ్యో ఉగువాని మీ అమ్మ జోలాలి జో జో ఊళ్ళకే పోయినది జోలాలి జో జో. అయ్యో అట్లట్లా ఓయయి జోలాలి జో జో, వాన దెబ్బలు కొడక జోలాలి జో జో. అయ్యో అవి మా సోకుయి జోలాలి జోలో, పూల తొట్లాలు మీకు జోలాలి జో జో.
జోలాలి జో.
అయ్యో వాసాల పొల్ల పోయే జోలాలి జో జో, మీసాల ఎలకారావే జోలాలి జో జో. సింగిల్ ఫైవ్ రా. అయ్యో పాప చేతుల ఎలక జోలాలి జో జో, పాలయ్యే ఎలక నీవు జోలాలి జో జో.
రేణుక ఎల్లమ్మ తండ్రి ఎలనాడు మాత్రం వెనుక తప్ప చెప్పి
ఇగో చూడు, జే చూడు, జే చూడు.
తోలిండు గాని నీకు ఎరక లోపల పిల్ల జాడ చెప్తానన్నది ఎల్లమ్మ. తమ్ముడా మళ్ళీ ఇక్కడికి దగ్గర బారా 12 ఆవిడ కనకడక ఉండే కనుక రేపల్లె పట్నం మీ అత్త మధుసారి మా మారిపోయుడు ఎర్ర గొల్లల్ల ఇంటికి ఓర తమ్ముడు తమ్ముడు
మల్లన్న కథ ఇలా చెప్తారండి. చూడండి, వాళ్ళిద్దరూ క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అయిపోయి కథ చెప్తూ ఉంటారు. కథ నడుస్తూనే ఉంటుంది. ఒక 1-2 అవర్స్ వరకు ఉంటుందండి కథ.
ఎర్ర గొల్లల్ల ఇల్లల్ల ఈగల పడ్డ గంజి ఆడి ఆవరియాలి, దోమల పడ్డ గంజి తాగి తోటి ఆవరియాలి.
అక్కడే కూర్చొని వింటే చాలా చక్కగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో జోక్స్ కూడా వేస్తారు వీళ్ళు. చాలా ఫన్‌గా, హ్యాపీగా బాగా అనిపిస్తుంది.
ఏడు కొట్టు కుర్ర వడ్డీ ఎల కోడి మందు తమ్ముడా మల్లయ్య. ఏడు నాడికి నీ బుద్ధి జ్ఞానం చూసి ఉంగుర పెండికల ఉత్తమైన గొల్లకేదమ్మ ఇతర సల్లకం సల్లబాండు ఇతర్రా. ముందుగా నీసు అప్పి నీసు వాడల్లో పోయి, కౌసు అప్పి కౌసు వాడల్లో పోయి, ఒడిసెల ఒడిబాకల సంచికి తగురు పిల్లల కీలికెత్తికి తగినట్టు వారు పెట్టుకొని కనుక రేపల్లె పట్నం అమ్మన్నది రేణుకా ఎల్లమ్మ.
ఓమో.
సో, ఫైనల్‌గా ఇదండి మల్లన్న పట్నాలు, మల్లన్న ఒగ్గు కథ ఇలా ఉంటుంది.
అక్క చెప్పిన విధంగా భగవంతుడు మల్లయ్య అటువంటి నీసు తప్పిండి నీసు వాడల్లో బయట కౌసు తప్పి కౌసు వాడల్లో పోయి వడిసెల ఒడిబాకల సంచికి తగురు పిల్లల కిలిగతికి తగినట్టు వారు పెట్టుకొని రేపల్లె పట్నం ఎట్లా పోతుండు దేవుడు Mallayya.
మీరు మీ దగ్గరలో ఎప్పుడైనా ఎక్కడైనా చూస్తుంటే గనక తప్పకుండా వెళ్ళండి, వినండి. అండ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.